కమ్యూనికేషన్ మీడియం అని మర్చిపోకు ఇది లేదంటే తనే ఏ మనకి ఒక్క ముక్క కూడా అర్థం కాదు మనం నాకు భయంగా ఉంది ప్లీజ్ ముందు దీన్ని చూస్తుంటేనే లేని భయం పుడుతుంది సరే మనకి దొరికిన ఒకే క్లు భూమిక అనేది పదిహేను ఏళ్ళ అమ్మాయి రైట్ సో పదిహేను ఏళ్ల అమ్మాయి అంటే ఏ క్లాస్ చదవాలి ప్రాబబ్లీ నైన్త్ టెన్త్ ఎగ్జాక్ట్లీ ఇలా చూడు ఇవి టూ థౌజండ్ టెన్ రిజిస్టర్స్ ఈ రిజిస్టర్స్ లో ఒక్క చోట కూడా భూమిక అనే పేరే లేదు ఇక్కడ ఏం చేస్తుంది సామ్ ఏం చేస్తున్నావు ఇటు చూడు ఒకే సెంటెన్స్ ని ఎన్ని సార్లు మళ్ళీ మళ్ళీ పంపించిందో చూడు అప్పటి నుంచి అలాగే వస్తున్నాయి కదా ఐన్స్టైన్ గౌతమ్ బాగా చూడు ఈ సెంటెన్స్ లేవి ఒకేలా లేవు ఎలా చెప్తున్నావు సింపుల్ ఈ సెంటెన్స్లన్నిటిని తను పంపించినట్టుగానే నేను రాశాను కేర్ఫుల్ గా చదువు ఒక్కొక్కసారి ఒక్కొక్క పదానికి గ్యాప్ ని స్పెల్లింగ్ ని చెక్ చేయి ఒక్కొక్క దాంట్లోనూ మారుతోంది సో ఐ కోట్ డెడ్ ఒకే కాంటెంట్ని మల్టిపుల్ టైమ్స్ టైప్ చేసి పంపించింది పర్టికులర్ గా ఇలా మెసేజ్లు పెట్టిందంటే తన మైండ్ లో ఆ టైప్ లోనే डेफिनेट గా ప్రాసెస్ అయి ఉంటుంది అంటే తన అందర్ల మామూలు అమ్మాయి ఉండే ఛాన్సే లేదు ఏదో ఒక రకంగా తను మానసికంగా దెబ్బతిని ఉంటుంది మేబీ ఆటిజం కూడా అయ్యి ఉంటుంది షోరా ఐ యామ్ జస్ట్ గెస్సింగ్ దిస్ అది మాత్రమే కాదు ఇప్పటిదాకా జరిగిన ఈవెంట్స్ ని చూసినప్పుడు తన దగ్గర నుంచి ఆబ్సెసివ్ గా మెసేजेस వస్తూనే ఉన్నాయి రైట్ ఒక పాయింట్ కి తర్వాత స్టాప్ అయిపోయాయి అలాంటి వాళ్ళకి ఒక విషయం కమ్యూనికేట్ చేయడం వీలు కాకపోతే వెంటనే స్టాప్ చేసేస్తారు మనం తలకిందులుగా నుంచున్నా కూడా రిప్లై ఉండదు సరే నువ్వు చేయబోతున్నావు ఇలా చూడు యాస్ ఎ సైకియాట్రిస్ట్ గా తనకి మన మీద పోయిన కాన్ఫిడెన్స్ ని మళ్ళీ గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను సార్ నిన్ను చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది ఈ లోకంలో ఆత్మలకి సైకాలజీ చూస్తున్న మొదటి సైకాలజిస్ట్ నువ్వే అయిపోయా ఒకవేళ నా గెస్ట్ ప్రకారం ఇది కరెక్టే అయితే తన దగ్గర నుంచి రిప్లై డెఫినెట్ గా వస్తుంది గౌతమ్ ఆతిథి ఈసారి ఖచ్చితంగా పెద్ద గొడవే చేస్తుంది నువ్వు మాత్రమే తనని హ్యాండిల్ చేయగలవు తెరిస్తున్నారా దీన్ని పట్టుకోండి నేను తెరిస్తా జాగ్రత్త కలండి పురుగు పుట్రా ఉంటాయి ధర్మ అలా తరటి ఎంత కక్క చెప్తే వినరా చూసి వెళ్ళండి ఇక్కడే వెతుకుతున్నారా చెప్తే నేను వెతికిస్తాగా ఇటు అన్నేదో చేస్తున్నారు ఆ పిల్లమ్మో బయటకు పోయింది మీరేమో ఇక్కడకు అసలేం జరుగుతోంది జరుగుతుంది నా చెప్పండి ఈ క్యాంపస్లో లో దెయ్యి ఉంది తెలుసుకున్నావా పదేలు మూసిన చోటుగా వంద దయ్యాలు వచ్చి పోయింటాయి మనల్ని చేస్తుంది అక్క ఈ టైంలో మనల్ని చూస్తే అదే భయపడుతుంది በርዋሌታ እንደ እግዚአብሔር ይመስገን እንደ እግዚአብሔር ይመስገን እንደ እግዚአብሔር ይመስገን እንደ እግዚአብሔር ይመስገን ఇలా చూడమా తీసిన చోటే పెట్టాలి శాసం పుస్తకం చూడడానికి మామూలుగానే ఉంటుంది కానీ దాన్ని చదివితేనే మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి అటువంటిదే లైబ్రేరియన్ గణేషన్ జీవితం ఆ స్కూల్ లైబ్రరీ క్యాంపస్ లో ఉన్న స్టాఫ్ క్వార్టర్స్ అక్కడ నివసిస్తున్న భూమిక స్కూల్లోనే ఉన్నప్పటికీ తను అక్కడ చదువుకోవడం లేదు దీని చుట్టూనే తన బతుకు మొత్తం సాగింది గణేష్ గారు రాను నువ్వే ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెడిచి ఎన్ని రోజులు ఈ ఒంటరి జీవితం చేసుకుంది బతకాలిగా నీకు దూర లేకపోతే నీ జోలికి ఎవరు నువ్వు వచ్చావుగా భూమిక బంగారు తల్లి ఏం చేస్తున్నావు భూమిక చదువుకున్నావురా చదువుకున్నావురా తల్లి

కరెక్ట్గా మళ్ళీ చెప్పాలి ఓకే అప్పుడే నువ్వు ఎగ్జామ్లో బాగా రాసి పాస్ అవ్వగలవు భూమిక ముఖ్యమైన తీరీ నేర్పించబోతున్నాను శ్రద్ధగా విని అప్పచెప్పాలి చెప్పాలి సరేనా ఫాఒఴత్రటి అగఢ ఩ల్రీ ప kab కలెణ సిం భారరట 700 avutherершender, ప్లానెట్ ఏది చెప్పు భూమిక ఎప్పుడు చూసిన ఆటలైనా చెప్పమ్మా Era is often described as an explosion of life. Mm -hmm. The end of the period that happened over 251 million years ago was more like an implosion of life. As much as 96 percent of all life on Earth went extinct during the event known as the PT extinction. హ్ తర్వాత ఐ డు ది కాల్ ఇట్ నాట్ ఇంటెన్షనల్లీ అండర్స్టూడ్ ది ది పీటీ యాక్టింగ్ దెన్ ఆల్మోస్ట్ అట్ ఇంటు అన్ లైఫ్లెస్ ఫ్రాం కరెక్ట్ గసి తోరా బంగత ని చెయ్ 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 నా భగవంతు